ఆ ఆటలో అరటిపండు ఎవరు, విజేత ఎవరు, పరాజితులెవరు? గౌడ్ ఫ్యామిలీ వార్లో బయట నుంచి వచ్చిన రెడ్డి విజయం సాధిస్తారా? కూన ఫ్యామిలీ కుమ్ములాట ఇటీవల టీవీ స్క్రీన్లలో సూపర్ హిట్ అయింది. ఎలాగైనా మరోసారి విజయం సాధించాలని కసిగా ఉన్న శ్రీశైలం గౌడ్ పార్టీ మారి అదృష్టాన్ని పరీక్షించుకుంటూ ఉంటే హ్యాట్రిక్ విజయాలు సాధించి రాజకీయ వారసత్వాన్ని సుసంపన్నం చేసుకోవాలని మరో కూన తెగ ఇదైపోతున్నారు. దీంతో కుత్బుల్లాపూర్ అసెంబ్లీ ఎన్నిక రసవత్తరంగా మారుతోంది. ప్రస్తుత ఎమ్మెల్యే కూన పాండు వివేక్ గౌడ్, మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్ దగ్గర బంధువులు, రక్త సంబంధికులు కూడా.
రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ టికెట్ రాకున్నా నాటి కాంగ్రెస్ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశీస్సులతో శ్రీశైలం గౌడ్ నాడు టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసిన కేపీ వివేక్ను చిత్తు చేశారు. నియోజకవర్గం పుట్టుకతోనే మొదలైన దాయాదుల పోటీ నేటికి హోరాహోరీగా సాగుతోంది. రెండు వేల పద్నాలుగులో కేపీ వివేక్ సమీప టీఆర్ఎస్ అభ్యర్థి కొలను హనుమంతరెడ్డిని దాదాపుగా నలభై వేల ఓట్ల మెజారిటీతో ఓడించారు. కాంగ్రెస్ అభ్యర్థిగా కూన శ్రీశైలం గౌడ్ మూడో స్థానంలో నిలిచారు.
రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో వివేక్ టీఆర్ఎస్ టికెట్ నుంచి పోటీ చేసి హస్తం పార్టీపై బరిలోకి దిగిన కూన శ్రీశైలం గౌడ్ను నలభై ఒక్క వేల ఐదు వందల ఓట్ల మెజారిటీతో ఓడించి తనదే పైచేయని నిరూపించుకున్నారు. నాటి ఓటమికి ప్రతీకారం తీర్చుకుంటానంటూ మళ్లీ ఎన్నికల్లో పోటీకి వచ్చాడు కొలను హనుమంతరెడ్డి. ఇద్దరు గౌడ్ల మధ్య విజేతగా నిలవాలని తెగ ఉబలాట పడుతున్నాడు. హైదరాబాద్ మహానగరంలో శివారు ప్రాంతమైన కుత్బుల్లాపూర్లో ఆంధ్ర సెట్లర్లు, ముఖ్యంగా కోస్తా ప్రాంతాల గౌడ్, శెట్టి బలిజ, కల్లుగీత నేపథ్యం ఉన్న గౌడ్ సోదరులు పెద్ద సంఖ్యలో ఉన్నారు.
ఇక sitting M L A K P Vivekananda Goud కుటుంబ వారసత్వంగా రాజకీయాల్లోకి వచ్చారు. పెద్దనాన్నలు కేఎం ప్రతాప గౌడ్, కేఎం గౌరీష్ గౌడ్తో పాటుగా కుత్బుల్లాపూర్ కార్పొరేటర్ పారిజాతం కుటుంబం నుంచి రాజకీయాల్లోకి క్రియాశీలకంగా ఉన్నారు. టీవీలో చూసింది ఒక వివేక్నైతే ఆయన సౌమ్యుడన్న పేరు నియోజకవర్గంలో ఉంది. సమస్యలను పరిష్కరిస్తూ పేదల పక్షపాతిగా నిలుస్తాడని పేరు కూడా ఉంది. నగరంలో పెద్ద ఎత్తున భూములుండడంతో రియల్ ఎస్టేట్లో దండిగా సంపాదించారు. ఓవైపు కుటుంబంలో కూన శ్రీశైలం గౌడ్తో విభేదాలున్నప్పటికీ కేఎం ప్రతాప్ సైతం మరోసారి ఎన్నికల్లో పోటీ చేయాలన్న భావనతో ఉండేవారంటారు.
సూరారం కార్పొరేటర్ మంత్రి Satyanarayana, Gajula Ramaram division corporator Ravula Seshagiri, Jagadgiri division corporator K Jagan, Nizampet municipal corporation mayor Neela Gopal Reddy భర్త కొలన్ గోపాల్ రెడ్డి, కొంపల్లి మున్సిపల్ చైర్మన్ సన్న శ్రీశైలం యాదవ్ నియోజకవర్గంలో కీలక నేతలుగా ఉన్నారు. ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు ఈ నియోజకవర్గంలో కీలక నేతగా ఉన్నారు. ఆయన పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తే కేపీ వివేక్ మరోసారి ఎమ్మెల్యేగా విజయం సాధించే అవకాశం ఉందన్న భావన ఉంది. రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసిన కొలన్ హనుమంతరెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు.
రియల్ ఎస్టేట్ ద్వారా దండిగా పైసలు సంపాదించిన కొలన్ ఈ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో విజయం సాధించాలని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు ఈ ఎన్నికల్ని. కేహెచ్ఆర్ సేవాదళ తరఫున నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేసి నియోజకవర్గంలో గుర్తింపు కూడా పొందారు.
నర్సారెడ్డి గారి భూపతి రెడ్డి నియోజకవర్గంలో మరో బలమైన నేతగా ఉన్నారు. శ్రీశైలం గౌడ్ పార్టీ నుంచి వెళ్లిపోవడంతో ఖాళీ అయిన స్థానాన్ని కొలన్ హనుమంతరెడ్డి భర్తీ చేశారు. నిజాంపేట్ సీనియర్ నేత రాము గౌడ్, శివారెడ్డి, కొంపల్లి మున్సిపాలిటీ ఐదవ వార్డు కౌన్సిలర్ శ్రీదివ్య భర్త ప్రశాంత్ గౌడ్, మల్కాజ్గిరి యువనేత బండి శ్యామ్ గౌడ్, కుత్బుల్లాపూర్ సర్కిల్ ప్రెసిడెంట్ బండి శ్రీనివాస్ గౌడ్ పార్టీ ముఖ్య నేతలుగా ఉన్నారు. బీజేపీ నుంచి మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్ కుత్బుల్లాపూర్లో తిరిగి విజయం సాధించాలని కసిగా పనిచేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ బలహీనం తర్వాత బీజేపీలో చేరిన ఆయన పార్టీ నుంచి సంపూర్ణ మద్దతుతో నియోజకవర్గంలో దూసుకుపోతున్నారు. శ్రీశైలం గౌడ్ సోదరుడు కూన శ్రీనివాస్ గౌడ్ గాజుల రామారం నుంచి కార్పొరేటర్గా పోటీ చేశాడు. రియల్ ఎస్టేట్, మద్యం దుకాణాలతో ఆర్థికంగా స్థితిమంతుడిగా ఉన్నారు. నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో కూడా ఉంటారు. అయితే కార్యకర్తలతో ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు. కొంపల్లి మున్సిపాలిటీ తొమ్మిదవ ward councillor Rajireddy, Jagadgirigutta B J P senior నేత G K Shekar, Medchal urban secretary Bharat Simha Reddy నియోజకవర్గంలో కీలక నేతలుగా ఉన్నారు.
గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని ప్రతిష్టాత్మక నియోజకవర్గాల్లో ఒకటైన కుత్బుల్లాపూర్ ఈసారి పోటీ రసవత్తరంగా మారుతోంది. ప్రస్తుతం బీఆర్ఎస్, బీజేపీ నుంచి పోటీ చేస్తున్న వారు ఒకే కుటుంబానికి చెందిన వారు కావడం ఇక్కడ గమనార్హం. గతంలో ఇక్కడి నుంచి రెండుసార్లు విజయం సాధించిన వివేక్ మరోసారి గులాబీ పార్టీ నుంచి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. కుత్బుల్లాపూర్లో ఐదు వందల ఎనభై రెండు పోలింగ్ బూతులుండగా ఆరు లక్షల అరవై తొమ్మిది వేల రెండు వందల యాభై మూడు మంది ఓటర్లున్నారు. నియోజకవర్గంలో అత్యధిక సంఖ్యలో బీసీ వర్గాల ఓటర్లు ఉన్నారు. ముదిరాజ్ ఓటర్లు పదమూడు శాతం వరకు ఉండగా ఆ తర్వాత ముస్లింలు తొమ్మిది శాతంగా, రెడ్డి పది శాతం వరకు ఉన్నారు.
ఇక కాపులు సైతం ఇక్కడ గణనీయంగా ఉన్నారు. మున్నూరు కాపు, తూర్పు కాపు కాపులు సుమారుగా పది నుంచి పదిహేను శాతం వరకు ఉన్నారు. పద్మశాలీలు ఐదు శాతం వరకు ఉన్నారు. మాలా మాదిగలు ఎనిమిది శాతం వరకు ఉన్నారు. విశ్వబ్రాహ్మణులు నాలుగు శాతం, కమ్మలు మూడు శాతం ఉండగా ఉత్తరాంధ్ర నుంచి వచ్చి స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్న జనాభా కూడా అత్యధికంగా కుత్బుల్లాపూర్లో ఉన్నారు. వారిలో తూర్పు కాపులు, కళింగలు గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. ఈ నియోజకవర్గం రెండు వేల తొమ్మిదిలో ఏర్పాటైంది. ఈ నియోజకవర్గంలో ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్న ఓటర్లు పెద్ద సంఖ్యలో ఉన్నారు. వారందరూ ఎటువైపు మొగ్గు చూపితే ఆ అభ్యర్థికి విజయం నల్లేరుపై నడకేనన్నట్టు ఉంది.